కాబట్టి క్షవరం అయిన తర్వాత వివరం వస్తట ఎవరికన్నా. మీకు ఈ సామెత తెలుసా? క్షవరం అయిపోయిన తర్వాత వివరం వస్తట. ఇప్పుడు జగన్ గారికి మొత్తం క్షవరం అయిపోయాక ఒక వివరం వచ్చింది. ఆ వివరం ఏంటంటే, ఇప్పుడు ఆయన ఏమంటాడంటే, నిన్న మొన్న మీటింగ్ పెట్టి ఆ పార్టీ ముఖ్య నేతలతో మాట అంటున్నాడు అతను, pavan kalyan గారిని మీరు తిట్టకండి, పొరపాటును కూడా అతను మీరు కామెంట్ చేయకండి. ఇప్పుడు ఇప్పుడు ఆ మాట అనేది ఎప్పుడు అనాలి ఈ మాట? ఎలక్షన్ ఒక రెండు సంవత్సరాలు ఉందనగానే ఇప్పుడు అనుంటే, ఏ రెండు వేల ఇరవై రెండులోనూ ఆ మాట అనుంటే, ఈ బూతుల నాయుళ్ళు అందరి నోటికి తాళం వేసుంటే pavan kalyan గారిలో కసి పెరగకపోదును, అంత కోపపడపోదుడు అతను. శాంతంగానే ఆలోచించుడు. అతన్ని అప్పుడు కెలికాడు, రెచ్చగొట్టాడు, లేని అంటగట్టాడు. ఇప్పుడు మొత్తం క్షవరం అయిపోయింది ఇతనికి. జగన్మోహన్ రెడ్డి లెవెన్ మోహన్ రెడ్డి అయిపోయిన తర్వాత ఇప్పుడు ఏమంటాడు, అతను తిట్టకండి అంటున్నాడు. ఆ మాట ఎందుకంటున్నాడంటే, ఇప్పుడు ఆలోచించుకున్నాడట ఎవరో ఒక పెద్ద ఒక రాజకీయ విశ్లేషకుడు అతనితో చెప్పాడట, అన్నా జగనన్నా, నువ్వు సంక్షేమ పథకాలు అన్నీ బాగానే ఇచ్చావు, అన్నీ బాగానే చేసావు, ఏదో మద్యం కాడ కూడా ఏదో తేడా జరిగింది, మన ఉండవల్లి కూడా అదే చెప్పాడు, సరే అని పక్కన పెడితే ఇంకొక ప్రధాన లోపం ఏంటంటే, కేతిరెడ్డి గారు అన్నదాంట్లో నువ్వు కోపం తెచ్చుకోకు, కేతిరెడ్డి గారు వాస్తవాలు మాట్లాడాడు, నువ్వు పవన్ని నువ్వు తిట్టడం, నీ వాళ్ళతో తిట్టించడం నువ్వు చేసిన తప్పు. పాపం అతను ఇంచక్క అతని పని అతను చేసుకుంటూ వెళ్ళిపోతున్నాడు. రెండు వేల పంతొమ్మిదిలో ఒక సీటు మాత్రమే గెలిచినా ఆయన డిసప్పాయింట్ అవ్వకుండా హ్యాపీగా ప్రజల్లో ఉంటూ సినిమాలు త్యాగం చేసి కొన్ని కోట్ల రూపాయల ఆదాయం వదులుకుని అతను జనంలో అలా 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 బలపడుతూ వెళ్ళిపోతున్నాడు. మరి ఈ నేపథ్యంలో అతను డిస్టర్బ్ చేస్తే అతను కాదు, అతను అభిమానించే వాళ్ళు నిన్ను తొక్కేస్తా తొక్కేశారు. నువ్వు అది గ్రహించక అతని మీద ఇష్టం వచ్చినట్టు మాట్లాడావు. నువ్వు అతను ఏమి అనకుండా ఉంటే, అతని పని అతను చేసుకుంటూ వెళ్ళిపోతే ఏమో కనీసం ఈ లెవెన్ కాదులే, అయినా అధికారంలో రావు కానీ ప్రతిపక్ష పాత్ర దక్కేది ఈ రోజున. నువ్వు అతను రెచ్చగొట్టి అసెంబ్లీలో ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చేసుకున్నావు అని చెప్పేసి అన్నాడట. దాన్ని జగన్ గారు ఏ ఎందుకు అని అడిగాడట అమాయకంగా. అడిగితే, నువ్వు అతన్ని ఎప్పుడైతే రెచ్చగొట్టావో అతనిలో కసి పెరిగింది, ఈ రాష్ట్రంలో నువ్వు చేసే అరాచకాలను బయట పెట్టాలి, నువ్వు చేసే తప్పుడు పనులు బయట పెట్టాలి, నీ వల్ల రాష్ట్రం ఎంత వెనకపోయిందో ఇంకా బాగా ముందుకు తీసుకెళ్ళాలని చెప్పేసి బాగా కసి పెంచుకుని అతను చంద్రబాబు నాయుడు ఎప్పుడైతే అరెస్ట్ అయ్యాడో అతనికి సపోర్ట్ చేసి ఓ పక్కన మానసికంగా కుంగిపోయినట్టు చంద్రబాబు నాయుడికి మనోధైర్యాన్ని కల్పించి ఇష్టం లేకపోయినా సరే చంద్రబాబు నాయుడు గారంటే నరేంద్ర మోడీకి నమ్మకం కాస్త తక్కువగా ఉన్నా సరే ఇతను మీద పెట్టుకుని మోడీ గారితో మాట్లాడి కూటమిని ఏకం చేసి ఎలక్షన్కి వచ్చి ఇతనికి స్థాయికి ఇరవై ఒక్క సీట్లు తక్కువైనా కానీ ఒప్పుకొని త్యాగం చేసి ఇతను నమ్ముకున్న వాళ్ళు కొంతమందికి అన్యాయం జరుగుతుంది సరే వాళ్ళకి నమ్మి వాళ్ళకి ఒప్పించి వాళ్ళని బతిమాలుకొని మొత్తం మీద కూటమిని నిలబెట్టి ఘన విజయం సాధించి నిన్ను పదకొండు సీట్లకి పరిమితం చేశాడు. అతను ఒకనొక సందర్భంలో ఒక బహిరంగ సమావేశంలో చెప్పాడు, జగన్ నీ అంతు చూస్తానన్నాడు అతను. మేమందరం సినిమా డైలాగ్ అనుకున్నాం, నువ్వు కూడా సినిమా డైలాగ్ అనుకున్నావు. అది సినిమా డైలాగ్ కాదు, రియల్గా వచ్చిన డైలాగ్ అది. రియల్గా మాట్లాడాడు అతను. అన్న మాట కోసం కష్టప కష్టపడ్డాడు, చేసాడు. ఈ రోజున నిన్ను ఎక్కడ పెట్టాలో అక్కడ పెట్టేశాడు. అతను అనవసరంగా కెలుక్కున్నావు, నువ్వు ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకో, అతని జోలికి వెళ్ళకు. పొరపాటునగానే నువ్వు కానీ నీ వాళ్ళు కానీ అతన్ని ఏమి అనకండి, అతన్ని అన్నంతకాలం నీ పతనం అంతే అని చెప్పేసి ఎవరో సలహా ఇచ్చారటండి అతను. దీంతో జగన్ గారు రియలైజ్ అయ్యేటట్టు, ఓకే మొన్నే మా కేతిరెడ్డి చెప్తే నేనేదో కేతిరెడ్డి మీద నేనేదో అబండాలు వేసాను, ముందు చాలామంది చెప్పారు, ఇతను చెప్పింది కూడా కరెక్ట్ అని చెప్పేసి వెంటనే వీళ్ళందరికీ డైరెక్షన్ ఇచ్చాడట, పవన్ గారిని మీరు ఏమనకండి అని చెప్పేసి. పాపం ఆలస్యంగా అయినా బుద్ధి తెచ్చుకున్నందుకు మరి నా తరపు నేను జగన్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.